హై వ్యూవర్స్, కొద్ది రోజుల క్రితం హైదరాబాద్ బీజేపీ ఎంపీ సీటు మన యమునా పాఠక్ గారికి ఇస్తే బాగుంటుందని ఆమె ఏం చేసిందని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చాం. అప్పుడు కింద కొంతమంది మాధవీలత, మరి మాధవీలత గారి గురించి కూడా చెప్పండి అన్నారు. మాధవీలత ఎవరండి అన్న, సీరియస్లీ అండి, నిజంగా నాకు తెలియదు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు తెలంగాణలో తొమ్మిది స్థానాలకు గాను అభ్యర్థులు ప్రకటించినారు. చేవెళ్ల కొండ విశ్వేశ్వరరెడ్డి, మల్కాజ్గిరి ఈటల రాజేందరు అండ్ సికింద్రాబాద్ కిషన్ రెడ్డి, కరీంనగర్ బండి సంజయ్, నిజామాబాద్ ధర్మపురి అరవింద్, జహీరాబాద్ బీఆర్ఎస్ నుంచి జాయిన్ అయిన అతను, నాగర్కర్నూలు వచ్చేసి భరత్, ఇంకో రెండు మూడు స్థానాలు లేవు. హైదరాబాద్ వచ్చేసి ఈ మాధవీలత ప్రకటించారు. అప్పుడు ఎవరు ఏమని చెప్పేసి చెక్ చేశారు. రెండు మూడు రోజుల క్రితం లేదంటే రెండు మూడు రోజుల క్రితం సీరియస్ నేనైతే చూసి ఎవరు ఈమె కొంచెం ఓవర్ ఎమోషన్ అవుతున్నట్టున్నారే, రాజకీయాలకు ట్రై చేస్తున్నారా, లేదన్నప్పుడు కొత్తగా ఏదైనా ఆర్గనైజేషన్ పెట్టున్నారా, ఏంటి ఇలా చేస్తున్నారు అని అనుకున్నా. ఎందుకంటే ఆమె ఇంటర్వ్యూలు ఇస్తున్న ఛానల్స్ కూడా యూట్యూబ్లో హడావుడి చేసే ఛానల్స్. బట్ ఇప్పుడు సీట్ ఇచ్చాక ఎంక్వైరీ చేశాను, ఎస్ she deserve it, పాపం కష్టపడింది, సీట్ వచ్చింది, ఆమె గెలవాలని కోరుకుంటూ ఉన్నా. ఎవరు ఈమె? ఈమె వచ్చేసి విరించి హాస్పిటల్స్ అని ఉంటుంది. హాస్పిటల్ నుంచి చాలా బాగుంటుంది, ఓకేనా, వెళ్ళండి ఒకసారి. హాస్పిటల్ అది గుడి కాదు కదా వెళ్ళమని చెప్పడానికి, రోగం ఉంటే ఆసుపత్రికి వెళ్తాం, గుడి అంటే మామూలుగా వెళ్తాం. సో ఓకే let ఇప్పుడు హాస్పిటల్కి వచ్చినప్పుడు సలహాలు సూచనలు ఇవ్వను, కానీ సరదా ఎప్పుడన్నా అటు వెళ్తే చూడండి, ఆసుపత్రి చాలా బాగుంటుంది. ఇది ఓకే సరే. ఈ విరించి హాస్పిటల్కి చైర్పర్సన్ కొంపెల్ల మాధవీలత. ఈమె భరతనాట్య భరతనాట్యం ఎక్స్పర్ట్ కూడా. నాకు యమునా పాఠక్ గారితో కానీ ఇప్పుడు ఎవరైతే నేను పేర్లు చెప్పినాను, బీజేపీ కానీ టీడీపీ కానీ మీతో ఎవరైనా సరే, నేను మెయిన్ స్ట్రీమ్ మీడియాలో up to two thousand twenty వరకు ఉన్నా. ఆ తర్వాత కరోనా సమయంలో ఈటీవీ ప్రతిధ్వని వచ్చేసి నేను దూరం, అంటే వాళ్ళు రామోజీ ఫిల్మ్ సిటీకి మార్చున్నారు. అన్ని రామోజీ ఫిల్మ్ సిటీ నడుస్తాయి, బట్ ఈటీవీ ప్రతిధ్వని మాత్రం సోమాజిగూడలో నడిచేది. నేను వెళ్ళి షో చేసుకొచ్చాను, వచ్చేవాడిని. బట్ అది అక్కడ మారుస్తున్నప్పటికీ ఇక నేను డ్రాప్ అవ్వాల్సి వచ్చింది. అండ్ ఈలోపు కరోనా, ఇంకా నా ఓన్గా ఛానల్ పెట్టుకున్నాను, ఓన్గా పెట్టుకున్నాను. ఇంకా బయట ఎక్కడ నేను జాయిన్ కాలేదు, వద్దులే బాబు నేను ఫ్రీలాన్సింగ్ చేసుకుంటాను అనుకున్నాను. సరే నడుస్తుంది. అంతకుముందు కానీ ఆ తర్వాత కానీ చూసుకుంటూ ఉన్నప్పుడు నేను చేసిన ఎవరైనా ఇంటర్వ్యూ చేస్తే అవి కానీ, అండ్ ఎక్కడన్నా అంతకుముందు డిబేట్లు చేస్తే అప్పుడు కానీ నాకు ఎప్పుడూ మాధవీలత గారు టచ్ కాలే. బట్ రీసెంట్ టైమ్స్లో ఆమెకు సంబంధించి చాలా యూట్యూబ్ ఛానల్స్ అవన్నీ చేయటం, ఇంటర్వ్యూలు అవి చేయటం ఇలా చేస్తున్నారు. అప్పుడు ఈమె కనిపిస్తూ ఉన్నారు. నేను సోషల్ యాక్టివిస్ట్ ఏమో అనుకున్నా, హిందూ ధర్మం మీద చాలా అగ్రెసివ్ వేలో ఉన్నారు. అండ్ నేను గతంలో చూసినప్పుడు సాగర సంగమం సినిమాలో Jayaprada లాగా ఉన్నారు, ఇప్పుడేంటి మొత్తం బట్టంతా కప్పేసుకున్నారు. అండ్ నేను ఆమె వస్త్రాలు కూడా తప్పబడతలేదండోయ్, మామూలుగా చెప్తున్నా. అంటే ఒక యోగినిలాగా, ఒక మాతాజీ అంటారు చూసారు ఆశ్రమంలో, లైక్ ఆవేలో తాళ్ళు అవి ఇవి మొత్తంగా. సో అప్పుడు నాకు అనిపించింది ఇది అంటారు చూశారు, చంద్రముఖిలా కానీ గంగ పూర్తి చంద్రముఖిలాగా మారిపోయింది అన్నట్టు ఆమెనేమో మార్చుకుంటూ మార్చుకుంటూ ఇంకా అలా మారిందేమో అనిపించింది నాకు. ఇప్పుడు సీట్ వచ్చాక చెక్ చేస్తే ఆమె పాపం ఎఫర్ట్స్ ఏవైతే పెట్టిందో వీటి వీటి కోసమే నాకు ఇప్పుడు అనిపించింది. మీకు అర్థమైందా? నేను ఆమె గురించి ఎక్కడా నెగిటివ్గా మాట్లాడలా. నేను స్టార్టింగ్ నుంచి ఆమె చూస్తూ ఉన్నప్పుడు, స్టార్టింగ్ is nothing but నాకు ఆమె ఎవరు అన్నప్పుడు నేను చూసినప్పుడు నిజంగా ఆమె పేరు కూడా నాకేంటో తెలియదు, బట్ కొన్ని కొన్ని విజువల్స్ వీడియోస్ చూస్తుంటా కదా, లైక్ అలా చూస్తున్నప్పుడు ఈమె కనిపించినప్పుడు స్టార్టింగ్ బాగుండేది. ఏదో ఒక సందర్భంలో వీడియో చూసా, భలే ఉంది అది. మన భారతీయులు ఎవరినన్నా వివాహానికి ఆహ్వానించేటప్పుడు శ్రీమతి అండ్ శ్రీ అని వాళ్ళ పేర్లు రాస్తారు స్టార్టింగ్. అదే ఫారినర్స్ మిస్టర్ అండ్ మిస్సెస్ అని చెప్పేసి వాళ్ళ పేర్లు రాస్తారు విజిటింగ్ ఏదైనా ఎవరైనా కార్డు ఇచ్చేటప్పుడు, ఇన్విజిటింగ్ ఇచ్చేటప్పుడు. అంటే ఇక్కడ ఏముంది, మన భారతదేశంలో మనము స్త్రీలను గౌరవించడం అన్నది మన ఆచార వ్యవహారాల్లోనే ఉంది, మన హిందుత్వంలోనే ఉంది. వాడెవడో వచ్చి స్త్రీని గౌరవించమని మనకు చెప్తే మనం ఆ అని అంటే ఏంటన్నట్టు అది? స్త్రీని గౌరవించడం తెలియని వాడొచ్చి స్త్రీని గౌరవించే మనకి మరల స్త్రీని గౌరవించమని చెప్తాడు. అది వాళ్ళ బతుకులు అన్నట్టు చెప్పింది. నాకు భలే నచ్చింది, ఎవరు ఏమో భలే మాట్లాడింది అనిపించింది. ఆ తర్వాత కొన్ని కొన్ని వీడియోలు చూస్తున్నప్పుడు వీడియోలు చూస్తున్నప్పుడు జస్ట్ స్క్రోల్ చేస్తున్నప్పుడు అంతే, యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో ఉన్నప్పుడు అప్పుడు నెమ్మదిగా వస్త్రాలు మారిపోతూ ఉంటే అప్పుడు నేను అనుకున్నాను అనమాట, సంథింగ్ ఈమె డిఫరెంట్ ఫార్మాట్లో వెళ్తున్నట్టున్నారు, ఈమె ఏదైనా ఆశ్రమం పెట్టారా ఏంటో అనుకున్నా. చెక్ చేస్తే ఇందాక లోపముద్ర చారిటబుల్ ట్రస్ట్ కూడా ఉంది. ఓకే, ఇంకా హిందూ ధార్మిక కార్యక్రమాలకు సంబంధించి ఎన్ని యాక్టివిటీస్ చేస్తున్నారు, బయట వచ్చేసి వేద కార్యక్రమాలు వాటిని కూడా చేస్తుంటారట, గెస్ట్ లెక్చర్ కూడా వెళ్తున్నారట. సో మొత్తానికి ఆమె పాపం పెట్టాల్సిన ఎఫర్ట్స్ అన్నీ పెట్టింది, లక్కీలీ సీట్ వచ్చింది. So all the very best Madhavilatha గారు. ఇక ఇప్పుడు హైదరాబాద్లో అసదుద్దీన్ ఓవైసీ మీద ఆమె గెలిచే సత్తా ఎంత? హిందువులకు సంబంధించి హిందూ మొత్తం ఓట్ బ్యాంక్లో హిందువుల పర్సంటేజ్ ఎంత? హైదరాబాద్ హైదరాబాద్లో మనం ముస్లిమ్స్ అనుకుంటాం, యాభై మూడు పాయింట్ నాలుగు శాతం హిందువులే ఉన్నారు. ముస్లిమ్స్ నలభై మూడు పాయింట్ సున్నా ఏడు శాతం ముస్లిమ్స్ ఉన్నారు. ఇది ఓట్ బ్యాంక్ ఓటర్లు. క్రిస్టియన్స్ రెండు పాయింట్ రెండు రెండు, జైనులు సున్నా పాయింట్ ఐదు మొత్తం మార్వాడీలు అన్నట్టు, సిక్కులు సున్నా పాయింట్ రెండు తొమ్మిది, బుద్ధిస్టులు సున్నా పాయింట్ సున్నా మూడు, ఇక రిమైనింగ్ వాళ్ళు one point four zero. So దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, హిందువులలో ఓట్లు ఏమవుతున్నాయి? కాంగ్రెస్ కొన్ని, బీజేపీ కొన్ని, అటు బీఆర్ఎస్ కొన్ని, టీడీపీ టీడీపీ కొన్ని, ఇలా ఓట్లు చీలిపోతున్నాయి. ముస్లిమ్స్ ఏమవుతున్నాయి? ఎంఐఎం ఒక్కడే Asaduddin Owaisi nineteen eighty four నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు సలాలుద్దీన్ ఓవైసీ అని ఉంటాడు. ఎవరైనా ఈ అసదుద్దీన్ ఓవైసీ నాయన, వాళ్ళ నాన్నగారు. ఆ తర్వాత ఆయన మరణించిన తర్వాత అసదుద్దీన్ ఓవైసీ కంటిన్యూగా ఎంపీ అవుతుంది. అంటే నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి ఇప్పటి వరకు ఓవైసీ ఫ్యామిలీనే. నైన్టీన్ ఎయిటీ ఫోర్ అంటే ఇది ninety four, two thousand four, two thousand fourteen, two four అయ్యా నలభై సంవత్సరాలు వాళ్ళే సార్, వాళ్ళ కుటుంబమే.
ఇంక వేరే ఛాన్స్ రావట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారంటే అధికారంలో ఎవరుంటే వాళ్ళు క్లోజ్గా మూవ్ అవుతారు, దాంతో వాళ్ళు డమ్మీ క్యాండిడేట్ పెడతారు, లేదా మేము సపోర్ట్ ఇస్తున్నాంలే అంటారు. అలా కాంగ్రెస్ వాళ్ళు టీడీపీ వాళ్ళు పెంచి పోషించింది ఈ ఓవైసీని వాళ్ళే. సో ఇప్పుడు విషయం ఏంటి, ఈమె గెలవాలి అంటే బీజేపీ క్యాండిడేట్గా అక్కడ హిందూ ఓట్లతో పాటు ముస్లిం ఓట్లు ఈమెకు పడాలి. నేను మొన్న యమునా పాత గురించి చెప్తున్నప్పుడు ఏం చెప్పున్నాను, ఆమె ఏం చేసింది, త్రిబుల్ తలాక్ విషయంలో మహిళలకు అండగా ఉంది. అండ్ అక్కడ పేదవారికి సంబంధించి వాళ్ళ కులం మతం ఏదైనా కూడా ఆమె చూడకుండా పేదవారికి సంబంధించి ప్రభుత్వ పథకాలు అందేలా చూసింది అని చెప్పేసి మాట్లాడుతుంది. ఇక్కడ ఈమెకు సంబంధించి ఎంక్వైరీ చేసినప్పుడు ఈమె కూడా త్రిబుల్ తలాక్ విషయంలో ఫైట్ చేసిందట, ఈమె కూడా ముస్లిం మహిళల సపోర్టు ఉందట. తర్వాత ఇప్పుడు కొత్తగా ఏం మాట్లాడుతుంది, మదర్సాలలో అక్కడ ఉన్నటువంటి పిల్లలకి సరైనటువంటి ఆహారం అన్నది లేదు, ఫెసిలిటీస్ అన్నవి సరిగా లేవు. అండ్ ఈ హైదరాబాద్ ఎంపీ అంటే హైదరాబాద్ లోక్సభ సెగ్మెంట్లో హిందూ దేవాలయాలు కావచ్చు, హిందూ స్థలాలు కనుక ఏమైనా ఉంటే వాటిని కబ్జాలు గురి చేస్తున్నారు. ముస్లింలు వారికి ఉన్నటువంటి మదర్సాలని సరిగా ఉంచట్లా, హిందువులకు సంబంధించిన వాటిని కబ్జాలు చేస్తున్నారు. అంటే ఏంటి, అంతటా అన్యాయమే, అంతటా దౌర్జన్యమే. ఇక్కడ ఎన్నో నేరాల ఘోరాలు జరుగుతున్న వ్యవస్థ పట్టించుకోవట్లే. ఎందుకంటే ఆ చెప్పు మీ చెప్పు చేతలో ఉంచుకుంటూ ఉన్నారు. నన్ను గెలిపిస్తే నేను మారుస్తా, అసదుద్దీన్ ఓవైసీ ఆగడాలకు అడ్డుకట్ట వేస్తా, ఎన్నాళ్ళు జరిగినటువంటి తప్పులను వెలికి తీస్తా, శిక్ష పడేలా చేస్తా. నా ట్రస్ట్ ద్వారా ఇక్కడ అందరూ కూడా వైద్య సేవలు కావచ్చు, విద్యాల పిల్లలకి చదువులకు సంబంధించి కావచ్చు, బెస్ట్ ఇచ్చేలా చేస్తా. అండ్ సేమ్ టైం నన్ను గెలిపించినట్టయితే ప్రభుత్వం నుంచి మీకు అందాల్సిన ప్రాపర్గా అందేలా చేస్తా. లోకల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ ఏదైనా సరే నేను వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ మీకు బెస్ట్ ఇస్తానని చెప్పేసి అంటున్నారు. మరి ఇటువంటి ఆమెని గెలిపిస్తారా? ఎందుకంటే ఫస్ట్ టైం నాకు తెలిసి బీజేపీలో ఒక మహిళని నించోబెడుతూ ఉన్నారు. ఎందుకంటే భగవంతరావు మూడు సార్లు నించున్నట్టుగా ఉన్నారు, అంతకుముందు మీకు వేరే వాళ్ళు. బట్ ఓవరాల్ చూసుకుంటున్నప్పుడు ఒక మహిళని నించోబెడతాం, ఈమె వచ్చేసి హిందువులతో పాటు ముస్లింలు కూడా కోఆర్డినేట్ చేసుకుని ముందుకు వెళ్ళటం, అండ్ అన్నింటికి మించి ఈమె ఒక డాక్టర్ అవటం, ఒక హాస్పిటల్ చైర్పర్సన్ అవటం, అండ్ అన్ని విషయాల మీద ముఖ్యంగా మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల పట్టు ఉండటంతో పాటు అందరూ కూడా నేను కలుపుకొని వెళ్తానని చెప్పేసి అనటం, ముస్లింల యొక్క పిల్లల యొక్క బాగోగుల గురించి కూడా మాట్లాడుతున్నట్టు, ఇవన్నీ కూడా ఇక్కడ ఖచ్చితంగా ఆమెకు ప్లస్ అవుతాయి. ఇది ముస్లిం మహిళలు ముస్లిం పురుషులు గుర్తించినప్పుడు అండ్ అసదుద్దీన్ ఓవైసీని ఒకసారి పక్కన పెట్టి ఒక్కసారి మార్పు కోరుకుందాం, మార్పును ఆశిద్దాం, మేలిమి మార్పుని చూద్దాం అని అనుకున్నట్టయితే సాధ్యం. అదర్వైజ్ మరలా అసదుద్దీనే వస్తాడు. ఎందుకంటే కాంగ్రెస్ తరఫున నించున్న వాళ్ళు ఖచ్చితంగా ఓట్లు చీలుస్తారు, బీజేపీ తరఫున ఇప్పుడు ఈమెకి కొన్ని ఓట్లు వెళ్తాయి, బీఆర్ఎస్ తరఫున వాళ్ళు ఎవరో ఒకరు నించుంటారు, మళ్ళీ ఎంబీటీ ఇంకో పార్టీ ఉంటుంది అక్కడ ముస్లింకి సంబంధించిన అది కూడా, సో వాళ్ళు కొన్ని ఓట్లు చీలుస్తారు. ఇలా ఏమవుతుంది అప్పుడు అన్ని చీలంగా పోగా మెయిన్గా పడే ఓట్లు అసదుద్దీన్కి పడతాయి, దాంతో ఈజీగా ఆయనే గెలుస్తాడు. సో మరి ఈ పోలరైజేషన్ అనేది మరి ఎలా చేసుకుంటారు ఏంటి అన్న దాని మీద బేస్ అయ్యే అసదుద్దీన్ ఓడిపోవటమా ఈమె గెలవటమా డిపెండ్ అయి ఉంటుంది. All the very best Madhavilatha గారు. మీరు ఎఫర్ట్స్ పెట్టారు, సక్సెస్ అయింది, మీకు సీట్ వచ్చింది, మీరు గెలవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నాను.